Not just India, not just U S, entire world లో biggest and largest Bathukamma ever.
గత ఇరవై సంవత్సరాల నుంచి సేవా కార్యక్రమాలు బ్యాక్ హోమ్ లో తెలంగాణ.
ఎలా సాధ్యమైందంటే ఇది ఇది ప్రతి ఒక్కరి కృషి ఇందులో. ఇది జస్ట్ టీమ్ ఎఫర్ట్, అందరు అందరి కృషి ఉన్నది ఇందులో.
N R I to N R I ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు వెంకీ గద్దే. ఈ రోజు నేను కమ్మింగ్ లోని రివర్ వాచ్ మిడిల్ స్కూల్లో గ్రేటర్ అట్లాంటా తెలంగాణ సొసైటీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నటువంటి బతుకమ్మ అండ్ దసరా సంబరాల వేడుకల దగ్గర ఉన్నాను. ఇక్కడ ఓపెన్ ఏరియాలో చాలా పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా మనతో మాట్లాడడానికి ప్రెసిడెంట్ నవీన్ బత్తిని, అలాగనే చైర్మన్ గేట్స్ చైర్మన్ నవీన్ ఉజ్ని గారు, అలాగనే వాళ్ళ కార్యవర్గ సభ్యులు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి నవీన్ గారు, ఎలా ఉన్నారు?
బాగున్నాం వెంకీ గారు, మీరు ఎలా ఉన్నారు?
Good good good. మేము చూస్తున్నాం ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్ లో, I think first time not just India, not just U S, entire world లో biggest and largest Bathukamma ever so far కదా. సో ఆ ఆలోచన ఎవరిది అసలు?
ఆలోచన ముఖ్యంగా మొట్టమొదట ఆనంద్ బుక్క గారు, ఆ, తనే కర్మ కర్త క్రియ, తను ఆలోచన, ఆ, మనము కలిసి ఒకటి చేద్దామన్న ఆలోచన తను స్టార్ట్ చేసిండు. నాకు కూడా మనసులో ఉండే అది ఎలా అంటే దైవాజ్ఞ లాగానే అనిపించింది నాకు. నేను మనసులో నాకు ఎప్పటి నుంచో సంథింగ్ డిఫరెంట్ చేయాలి GATEs twenty year, so దానికి తగ్గట్టుగానే ఆ దేవుడే ఆనందన్న రూపంలో పంపించిన విధంగా నాకు I feel it.
Okay, that's good అండి. సో ఎందుకంటే ఇప్పటివరకు ఎక్క- ఎప్పుడూ లేదు. సో అలాగనే ఆ, ఇప్పుడు చూస్తే మనం ఈ బతుకమ్మ అట్లాంటాలో ఎవ్రీ ఇయర్ జరుగుతూనే ఉన్నాయి. బట్ ఈ రోజు ఈ ఓపెన్ ఏరియాలో ఆ, మహిళల్ని మనం చూస్తూ ఉన్నాం. తెలంగాణ సంస్కృతిని సాంప్రదాయాల్ని ఇంకో మెట్టు పైకెక్కించేలాగా ఆ, బతుకమ్మ ఆట ఆడుతూ ఉన్నారు గ్యాప్ ఇవ్వకుండా. సో ఈవెన్ సండే that, ఈ రోజు సండే అయినప్పటికి కూడా అంత పెద్ద ఎత్తున రెస్పాన్స్ ఎందుకు వచ్చింది అనుకుంటున్నారు?
ముఖ్యంగా గ్రేటర్ అట్లాంటా తెలంగాణ సొసైటీ ఇక్కడ లోకల్ అట్లాంటాలో గత ఇరవై సంవత్సరాల నుంచి సేవా కార్యక్రమాలు బ్యాక్ హోమ్ లో తెలంగాణ, సో ఎన్నో సంవత్సరాల నుంచి అందరికీ కనెక్టెడ్ ఉన్నాము. ఆర్గనైజేషన్ కావచ్చు, ప్రెసిడెంట్షిప్స్ రోల్స్ మారినా కానీ ప్రతి ఒక్క మెంబరు వాలంటీరు అందరూ సొసైటీతో కమిట్ అయ్యి ఉండి ఇరవై సంవత్సరాల సందర్భంగా దాన్ని నలభై రెండు ఎత్తుల అడుగుల బతుకమ్మతో చేసిన సందర్భంగా లోకల్లో ఉన్న ఆడవాళ్ళు కానీ అందరూ అంగరంగ వైభవంగా వచ్చి చాలా మంది అప్రిషియేట్ చేసి we are we truly blessed to present this in Atlanta today.
Okay, that's good to know అండి. సో ఈ ఈ ప్లానింగ్ ఇది అంతా ఎప్పటి ఎన్ని రోజుల నుంచి ముందు మొదలు పెట్టారు?
ఈ ఈ థాట్ వచ్చింది ఆ, ఒక సంవత్సరం కిందనే. దాన్ని మెల్లిమెల్లిగా ఆచరణలోకి తీసుకురావడానికి ఆల్మోస్ట్ ఒక ten months time, it's not one day. ఒక పది నెలల నుంచి ఆలోచన చేసి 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 చివరికి ఈ రోజు ఇంత ఎత్తున నిలబడ్డ అట్లాంటా కమ్యూనిటీలో కావచ్చు, మన ప్రపంచం ముందు కావచ్చు.
Okay, that's good to know అండి. ఈ ఈ సంవత్సరం మరీ ప్రత్యేకంగా మీ ప్రెసిడెంట్ గా ఆ, చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. I think Telangana cultural day తర్వాత Bathukamma event is one of the signature event. So ఇంత ఇంత పెద్ద ఎత్తున చేస్తున్నారు కదా, ఈ మిగతా rest of the year programs కానీ మీ ఇయర్ ఎలా ఎండ్ అవ్వబోతుంది?
ఇయర్ బిగినింగ్ ఎలా చేసినామో సర్వీస్ ప్రోగ్రామ్ తోని, ఇయర్ రెండు కూడా అదే విధంగా స్టార్ట్, ఇయర్ రెండు కూడా అదే విధంగా ఉండబోతుంది. ఇంకా next rest of the three months కూడా మా ఈ సోషల్ కమ్యూనిటీస్ యాక్టివిటీస్ లోకల్లో ఉన్నవి, బ్యాక్ హోమ్ సర్వీసెస్ కూడా ఆల్రెడీ ప్లాన్డ్ ఉన్నాయి. సో మనం Greater Atlanta Telangana Society non profit అని ఏ విధంగా అయితే మనం స్టార్ట్ చేసుకున్నామో, service is the first, service, cultural, ఆ రెండింటికి పెద్ద పీట వేసి ఘనంగా ముగిస్తాం కూడా డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు, ఇయర్ వరకు.
Okay, that's very good to know అండి. We wish you all the best from N R I to N R I. Nice talking to you అండి.
Thank you Venky గారు, thank you Venky గారు.
సో అలాగనే మనతో పాటు మాట్లాడడానికి greater Atlanta Telangana society chairman Naveen Ujjini గారు ఉన్నారు. నమస్తే అండి నవీ- నవీన్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే వెంకీ గారు, మీరు ఎలా ఉన్నారు?
Good good thank you thank you for asking అండి. ఆ, నవీన్ గారు చెప్పినట్టు పది నెలల కింద ప్లానింగ్ మొదలైంది. సో అంటే ఆల్మోస్ట్ తను ప్రెసిడెంట్ గా, మీరు చైర్మన్ గా టేక్ ఓవర్ చేసిన ఆల్మోస్ట్ బిగినింగ్ నుంచే మీకు ఇది ఉంది. సో ఎందుకని ఆ, చేయటం ఒక ఎత్తు అయితే, అలా చేయాలి డిఫరెంట్ గా, వరల్డ్ లోనే టాలెస్ట్ అండ్ బిగ్గెస్ట్ బతుకమ్మ చేయాలి అని ఆ, ఎందుకు ఎందుకు మీకు ఆ, అలా అనిపించింది?
ఎందుకు అనిపించింది అంటే మన Greater Atlanta Telangana Society form అయి ట్వంటీ ఇయర్స్ అయింది. So twenty years we want to achieve something special. So if you know, last year like మేము ఇరవై ఫీట్ల బతుకమ్మ పెట్టాం లాస్ట్ ఇయర్. ఇయర్ యాక్చువల్గా మేము ట్వంటీ నైన్ స్టేట్కి ట్వంటీ నైన్ ఫీట్స్ అనుకున్నాం, కానీ ఆ ట్వంటీ నైన్ ఫీట్స్ కాస్త నలభై మూడు ఫీట్లు అయింది. ఐడియా నవీన్ బత్తిని మేడిలో మదిలో పుట్టిన మేమందరం ప్రత్యేకంగా మన ధన్యవాదాలు ఆనంద్ బుక్క గారు, కర్త కర్మ క్రియ మొత్తం ఆనంద్ బుక్క గారు. అండ్ ఆల్సో ఒక ట్వంటీ థర్టీ డేస్ నుంచి ఒక twenty to thirty volunteers, like daily average like working hours like two to twenty five hundred working hours కష్టపడితే కానీ ఈ బతుకమ్మ కాలే. ఈ అట్లాంటా మహానగరంలోనే కాదు, ఈవెన్ తెలంగాణలోనే కాదు, ప్రపంచంలో ఎత్తైన బతుకమ్మ ఇది. ప్రస్తుత రికార్డు వచ్చేసి ముప్పై ఆరు ఫీట్లు సంథింగ్ ఉంది. This is like forty three feet Bathukamma. So అందరికీ, ఎవరు కృషి చేసిన వాళ్ళందరికీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
సో ఈ రోజు చూస్తే next I think Limca Book of Records లో కూడా వెళ్ళబోతుంది. I think that's a very good achievement మీ ఇద్దరు నవీన్ స్క్వేర్ గేట్స్ లీడర్షిప్ లో. సో లిమ్- లిమ్కా లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్ లోకి వెళ్ళే అంత చేసినందుకు ఈ సందర్భంగా NRI to NRI తరపున ప్రత్యేక అభినందనలు. సో అలాగే ఆ, ఈ రోజు చూస్తే మనం ఇందాక మన బతుకమ్మ పోటీల్లో కూడా ఇండివిజువల్ బతుకమ్మలు కానివ్వండి, గ్రూప్ బతుకమ్మలు కానివ్వండి, ఆ, శాస్త్రోక్తంగా పూజ చేశారు. అంతా ఒక పద్ధతిగా తెలంగాణ సంస్కృతి, మనం ఇండియాలో మన ఇంట్లో పండుగ ఎలా చేసుకుంటామో అలానే చేసుకుంటూ ఇలా కూడా అమెరికాలో కూడా ఇలా చేయొచ్చా అని అనిపిస్తుంటుంది మామూలుగా. బట్ మీకు ఇది ఎలా సాధ్యమైంది, అందులో that Sunday?
ఎలా సాధ్యమైందంటే ఇది ఇది ప్రతి ఒక్కరి కృషి ఇందులో. ఇది జస్ట్ టీమ్ ఎఫర్ట్, అందరు అందరి కృషి ఉన్నది ఇందులో. పూజలు, ఎందుకంటే మన యుఎస్ లో సో ఇలా ఇలా పూజలు చేయడం, మనం ఒక ఒక దగ్గర కలవడం, ఇది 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 మా అదృష్టం యాక్చువల్లీ. లైక్ మేము మేము ఇలా చేయడం మా అదృష్టం. Thank you.
Okay, so అదండి. Thank you, thank you Naveen గారు. అది ఈ రోజు మన Greater Atlanta Telangana Society late twenty twenty five leadership అత్యంత అద్భుతంగా, అంగరంగ వైభవంగా, నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అనేలాగా ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా టాలెస్ట్ అండ్ లార్జెస్ట్ బతుకమ్మతో ఈ రోజు మీకు బ్యాక్గ్రౌండ్ లో వినిపిస్తూనే ఉంటుంది. ఆ, మహిళలు ఉత్సాహంగా ఉల్లాసంగా బ- బతుకమ్మ ఆడుతూ ఉన్నారు. ఇలాంటి ఆ, సంస్కృతి సంప్రదాయాలు నిలబెట్టే ప్రోగ్రామ్స్ మరెన్నో చేయాలని NRI to NRI తరపున మన గ్రేటర్ అట్లాంటా తెలంగాణ సొసైటీకి అభినందనలు తెలియజేస్తూ thank you.